దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితంతో యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము సామెతల గ్రంథము 13వ అధ్యాయము 3వ వచనము. తన నోరు కాచుకున్నవాడు తాను కాపాడుకొనును, ఊరకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, తన నోరు కాచుకున్నవాడు తనను తాను కాపాడుకొనును. సామెత అంటారు, నోరు బాగుంటే ఊరు బాగుంటారు అని. మన నోరు బాగుంటే ఊర్లో వాళ్ళందరూ కూడా మనకు చుట్టాలు అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నోరు మంచిదై ఉండాలా, పవిత్రమైన నోరు ఉండాలా. మన మాటలు క్షేమకరమైన మాటలు ఉండాలి. మన మాటలు ఆదరించే మాటల్లాగా ఉండాలి. మన మాటలు ఓదార్చే మాటల్లాగా ఉండాలి. మన మాటలు, మన నోరు ఎలా ఉండాలంటే పవిత్రంగా ఉండాలి. మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఎదుటివాడికి నొప్పించే మాటగా ఉండకుండా ఆదరణ కలిగిన మాటలాగా, ఓదార్పు మాటలాగా ఉండాలి. అందుకే మన నోరు కాచుకున్నవాడు అంటే ఒకవేళ మనము ఎలా పడితే అలా మాట్లాడితే మనం చిక్కులో పడిపోతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయమందు మనము జాగ్రత్తగా మాట్లాడాలి. ఎదరు ఎవరున్నారు, ఎవరితో ఎవరు మాట్లాడుతున్నారు, నేను ఎవరితో మాట్లాడుతున్నాను అనే ఆలోచనతోటి తగ్గింపు కలిగి మాట్లాడుతూ ఉండాలి. అలాగ మాట్లాడిన వాడు తనను తాను కాపాడుకుంటాడు. ఉదాహరణకి ఒక ఎస్ఐ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఎస్ఐ దగ్గర ఎలా మాట్లాడాలి అని మనం గమనించుకోవాలా. అధికారి దగ్గర ఎలా మాట్లాడాలి, స్నేహితుల దగ్గర ఎలా మాట్లాడాలి, బంధువుల దగ్గర ఎలా మాట్లాడాలి అని మనము మాటలు మన నాలుక అదుపులో ఉంచుకోవాలి. ఎలా పడితే అలాగా ఎస్ఐ దగ్గర మాట్లాడితే తీసుకెళ్ళి లోపలేండ్రా వీడిని అంటారు. కాబట్టి మనం మాట్లాడే తీరు, మన నడత, మన ప్రవర్తన ఎక్కడ ఎలాగ మాట్లాడాలో మనము అలాగ మాట్లాడాలి. అప్పుడు మనము సేఫ్టీగా ఉంటాం. అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్లా మాట్లాడామనుకోండి, మనకి మన నాలుక, మన నోరే మనల్ని హీనమైన స్థితికి, దీనమైన స్థితికి తీసుకెళ్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విధంగా మనము మన మాటలు చాలా ఆచితూచి మాట్లాడుకునేట్లాగా ఉండాలి. అలాగ మాట్లాడుకున్నవాడు తనను తాను కాపాడుకుంటాడు అంటాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మన నోరు అదుపులో లేకపోతే, మనం ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మన బంధువులు కానీ, మన మిత్రులు కానీ, అధికారులు కానీ అనేక విధములుగా మనము ప్రమాదానికి లోనైపోతాం. అనేక విధములుగా మనము నష్టానికి, మనకు మనమే నష్టాన్ని గురి చేసుకున్న వారి అవుతాం. కాబట్టి మన నోరును అదుపులో ఉంచుకోవాలి. మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. అలాగూ మాట్లాడేవాడు తనను తాను కాపాడుకుంటాడు. ఇష్టానుసారంగా వాడు ఏం మాట వస్తే అది మాట్లాడేవారు ఆపదలకి గురి అవుతారు, నష్టాలకి గురి అవుతారు, ప్రమాదానికి గురి అవుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తునందు మనము రక్షణ పొంది క్రైస్తవులమైన మనము మన నోరు అదుపులో ఉంచుకోవాలి. మన నోరు అదుపులో ఉంచుకోవాలి. మనం ఎలాగా ఆచితూచి మాట్లాడాలంటే వాక్యం వినాలి. ఆ వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి. అప్పుడే మన నోరు అదుపులో ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలోనూ బైబిల్ గ్రంథంలో యోబు తన నోరును అదుపులో ఉంచుకున్నాడు. ఆయనకు అనేక నష్టాలు వచ్చినాయి, అనేక కష్టాలు వచ్చినాయి. పిల్లలు చనిపోయారు, కుటుంబం కోల్పోయాడు, పొలాల్ని కోల్పోయాడు, సంపదను కోల్పోయాడు, పశు సంపదను కోల్పోయాడు. అయినా ఆయన దేవుణ్ణి దూషించలేదు, అదుపులో పెట్టుకున్నాడు. అది కాక దేవుణ్ణి ఆయన్ని ప్రాధేయపడ్డాడు. దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, కనుక దేవునికే మహిమ కలుగునుగాక అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవునికి మహిమకరంగా ఉండాలి. మన నోరు దేవుణ్ణి మహిమపరిచే వారిలాగా ఉండాలి. అధికారుల దగ్గర ఎలా మాట్లాడాలో అలాగ మాట్లాడుటకు మనము ప్రయత్నం చేసి మన నోరును అదుపులో పెట్టుకోవాలి. ఇష్టం వచ్చినట్లుగా మనం మాట్లాడితే మనం ఆపదలకి పాలవుతాము, కష్టాల పాలవుతాము. మనం అందరిలో కూడా హేళనైపోయి చిన్న చులకన చేసి మనం దేనికి పనికి రాకుండా మన నోరు చేస్తుంది. కాబట్టి మన నోరునకు అందుకే అంటాడు, నీ నోటికి చిక్కం పెట్టుకోవని.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము మితముగా మాట్లాడటానికి మనం ప్రయత్నం చేయాలి. మితముగా మాట్లాడాలంటే వాక్యం వినాలి. దేవుడై ఉన్న వాక్యాన్ని మనం విన్నట్లయితే ఎలా మాట్లాడాలి, ఎలాగ మాట్లాడకూడదు, ఎక్కడ తగ్గించి మాట్లాడాలి, ఎక్కడ ఆదరణకరంగా మాట్లాడాలి అని మనకి ఆ వాక్యమే మన హృదయాన్ని పదిలపరిచి మన హృదయంలో బలోపేతమయ్యి ఆ వాక్యమే మనల్ని అలాగ మాట్లాడటకు ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నోరుని కాపాడుకోవాలి. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది అంటారు. అలాగే ఒక్కొక్కళ్ళు ఒరే వాడు నోరు చండాలంగా ఉంటుంది, వాడు నోరు తెరిస్తేనే బూతులు, వాడితో పెట్టుకోకండి వాడు పెద్ద వెధవా అన్నట్లుగా మాట్లాడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనం అందరం కూడా మనం మాట్లాడేటప్పుడు అదుపులో ఉంచుకోవాలి. మన మాటలో ఓదార్పు కలిగిన మాటలు ఉండాలి. మన ఆలోచన, మన ప్రవర్తన ప్రతిదీ కూడా ఆచితూచి మాట్లాడేవారిలాగా ఉండాలి. ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో తెలుసుకోవాలి. అలాగనే మనం చేసే ప్రతి పనిలో కూడా మనకు మాదిరికరంగా, దేవునికి మాదిరికరంగా మనం నడుచుకునేవారిలాగా ఉండాలి. అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే మనము ఆపదల పాలవుతాము, అలాగే దూషణ పాలవుతాము, ప్రతి ఒక్కరికి దూరం అయిపోతాం. అందుకే అంటున్నాడు బైబిల్ గ్రంథంలో, నీ మాటలు ఉప్పు వలె ఉండాలి అంటున్నాడు. ఉప్పు దేనికి సూచికంటే రుచికి సూచిక. మన మాటలు రుచికరంగా ఉండాలి, మన మాటలు ఆప్యాయకరంగా ఉండాలి, మన మాటలు ఓదార్పులాగా ఉండాలి, మన మాటలు రుచికరంగా ఎదుటి వాళ్ళని ఆదరణకరంగా మాట్లాడేవారిలాగా ఉండాలి. అప్పుడు మనము మనల్ని మనము కాపాడుకోగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనమందరము కూడా మన మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం ఎప్పుడు వస్తుందంటే బైబుల్ గ్రహించి బైబిల్లోని వాక్యాలు మనం వింటున్నట్లయితే తప్పనిసరిగా ఆ వాక్యం మన హృదయంలో ప్రేరేపణ చేసి ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు, ఎంతవరకు మాట్లాడాలి అని మనకి బోధిస్తూ అది పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మన నోరుపును అదుపులో పెట్టుకొని మనమందరము కూడా ప్రభు అయిన యేసు క్రీస్తును మనం ధ్యానించినట్లయితే, యేసు క్రీస్తునందు మనం నడిచినట్లయితే, యేసు క్రీస్తు ఆజ్ఞలు మనం పాటిస్తే తప్పనిసరిగా మన నోరు మన అదుపులో ఉంటుంది.
మనము మనల్ని మనం కాపాడుకొని మంచి వాళ్ళగా ఉంటాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, నీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకొనుటకు నా తండ్రి, మా నోరు అదుపులో ఉంచుకుటకు నీ కృపను దయచే నా తండ్రి. మా దేశాన్ని, దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారులను చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపా ధన్యత చేకూర్చు నా తండ్రి. ఇదిగో నాయనా, మేము మాట్లాడే ప్రతి మాట కూడా నా తండ్రి ఆదరణకరంగాను, రుచికరంగాను, అలాగే ప్రేమగాను మేము మాట్లాడుటకు నా తండ్రి నీ వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకొని అలాగ మాట్లాడుటకు నీ కృపను దయచేయ నా తండ్రి. అంతేకాక నా తండ్రి, ప్రతి వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నాయన వారి హృదయాల్లో నీ వాక్యాన్ని ఉంచి వాక్యానుసారంగా ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా మాట్లాడకూడదు, ఎలా మాట్లాడితే నేను సేవ్ అవుతాను అనే జ్ఞానంతో నీ వాక్యాన్ని నింపి హృదయంలో అలాగూ మాట్లాడుటకు వాళ్ళని ఆయతపరిచి నీవే ఘనత మహిమ ప్రభావములు పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.